హాయ్ అండి, నమస్తే. Welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు నేను టిఫిన్స్లో మూడు రకాల దోశలు చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఎంత కష్టపడి తీద్దాం అనుకున్నా కూడా యూస్ ఏం రాకపోతే తీయడం కష్టమైపోతుందండి కొంచెం. అందుకని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ ఐదు రూపాయల దోశలండి. వీటిలోనే కొంచెం పెద్దవి కానీ పోస్తే పది రూపాయలు అయిపోద్ది. అందుకని కొంచెం చిన్నవి అడిగారు కాబట్టి చిన్నవి పోస్తున్నాను. ఒక దోశ ఐదు రూపాయలు. వీటిని సాదా దోశ అంటారు కదా, అవండి ఇవి. ఫస్ట్ సాదా దోశ ప్రిపేర్ చేసేసాను. సాదా దోశలు ఏం లేదండి, ఒట్టి దోశ ఆయిల్ కొంచెం వేసి బాగా ఎర్రగా కాల్చుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కారం దోశ వేస్తున్నాను. ఇది కూడా కారం దోశ కొంచెం పలసంగా వేసుకోవాలండి, ఎందుకంటే చిక్కగా కానీ వేస్తే బాగుండదు, తినేదానికి కొంచెం మందంగా అనిపిస్తుంది. అందువల్ల కస్టమర్స్ కూడా నచ్చదు. అందుకని పలసంగా వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం కారం వేసానండి. ఎర్రకారం అంటే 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 ఎండుమిరపకాయలతో చేస్తారు కదా ఎర్రకారం, అదే అది. దాని మీద కొంతమంది చట్నీ వేయించుకుంటారు, కొంతమంది పప్పులు పొడి అండి, అంటే శనగ తాలింపులు వేస్తారు కదా, పప్పులు వేసి తయారు చేసుకుంటారు, ఆ పొడి కూడా వేయించుకుంటారు కొంతమంది. కొంతమంది మామూలుగా పొడి కూడా వేయించుకుంటారు, కొంతమంది ఏమో ఒకటి సాదా తినేస్తారు కారంకి. అందుకని ఆయన సాదా పోయమన్నాడు కానీ సాదా దోశ పోసాను. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటారు కావాలనుకుంటే హెల్దీగా. మాకు నెయ్యి ఉంది కానీ అడగలేదు, అడిగితే వేస్తాను నెయ్యి కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. ఎర్రగా కాలింది కదా, ఇటువైపు కూడా బాగా కాలి ఉంటే సరిపోద్ది. చూడండి కాలిపోయింది ఇటువైపు కూడా, తీసి ఇచ్చేస్తున్నాను. దీంట్లోకి కారం దోశలోకి ఎగ్ దోశలోకి కొంచెం గట్టి చట్నీ వేసుకుంటే బాగుంటుందండి. చూడండి గట్టి చట్నీ వేసి ఇచ్చాను, కొంచెం అల్లం చట్నీ, మళ్ళీ కొంచెం ఎర్రకారం. కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. టిఫిన్ కూడా దాదాపు ఏవో వచ్చింది. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇంకొక ఎగ్ దోశ ఏమన్నారు, ఎగ్ దోశ ఎలా వేస్తున్నానో చూపిస్తున్నాను. చిన్న దోశలకైతే ఒక గంట పిండి సరిపోద్దండి, పెద్ద దోశలకు కాబట్టి రెండు గంటలు పోయాల్సి వస్తుంది. ఇందాకలాగే ఎట్ట దోశ పోసుకున్నాం అట్లాగే పోసేసుకొని పలసంగా రుద్దుకోవాలండి. దీని మీద రెండు ఎగ్గులు వేసుకోవాలి. అంటే సింగిల్ అంటే ఒకటి, డబల్ అంటే రెండు కదా, అందుకని డబల్ చెప్పింది.
రెండు ఎగ్గులు వేసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం కారం వేసేసానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా ఇవతల వైపు బాగా కాలించినాక అవతల వైపు తిప్పుకోవాలి. కొంచెం ఎగ్ దోశలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడద్దండి, వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ కానీ తక్కువ వేసుకుంటే కొంచెం నీసు వాసన లాగా అనిపిస్తుంది నాకైతే. అందువల్ల నేను కొంచెం ఎక్కువగానే వేస్తాను ఎగ్ దోశలో కానీ. కా కారంలో లైట్గా వేసినా పర్లేదు, ఎగ్ దోశలో మాత్రం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఈ ఆయిల్ మొత్తం బాగా ఉడికిపోవాలన్నమాట. ఇది కూడా అయిపోయింది. కస్టమర్కి కట్టించేయాలి పార్సల్ అనమాట. మా ఆయన కట్టిస్తున్నాడు చూడండి. దీంట్లో కొంచెం గట్టి చట్నీ, కొంచెం అల్లం వేసి ఇచ్చేస్తున్నాడు. ఆయన అల్లం అడిగాడు కాబట్టి అల్లం వేసి ఇస్తున్నాడు. ఎర్రగారం అడిగితే ఎర్రగారం వేసి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళకి అడిగిన దాన్ని బట్టి ఇచ్చేస్తాము. టిఫిన్స్ అయితే అయిపోయిందండి. తర్వాత నూడిల్స్ వచ్చేసాడు. అన్ని పని అంతా లోపలంతా పని అయిపోయింది. బయట మాత్రం ఇంకా సర్దేస్తున్నాడు నూడిల్స్ షాప్కి. టిఫిన్ తీసేసాము, మొత్తం సర్దేసుకున్నాము అండి లోపలికి. ఈ అబ్బాయి వచ్చి మొత్తం టిఫిన్ నూడిల్స్ సామాన్ అంతా సర్దుకుంటున్నాడు. చూడండి ఇలా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం సర్దేసుకుంటాడు. వాడు కావాల్సినవన్నీ తెచ్చి అక్కడ పెట్టేసుకుంటాడండి. తర్వాత గ్యాస్ కూడా తెచ్చేస్తాడు, అన్నీ బయట వేసేసుకుంటాడు. ఎవరన్నా నూడిల్స్కి వచ్చినా చప రైస్కి వచ్చినా. దాదాపు సగం వరకు సర్దేశాడు. ఇంకా కొంచెం సగం ఉంది, పొయ్యి అవి తెచ్చుకోవాలి. తర్వాత ఒక ఆర్డర్ వచ్చిందండి, అంతలోపలే సర్దకముందే తర్వాత నూడిల్స్ తెప్పించి చేస్తాడు. నూడిల్స్ కాదులేండి, రైస్, చికెన్ రైస్ ఆర్డర్ వచ్చింది, అందుకని చికెన్ రైస్ చేస్తాడు. పొయ్యి కూడా తెచ్చేసాడు. ఇప్పుడు గ్యాస్ బిగిచ్చేస్తాడండి.
ఇప్పుడు ఒక్కరు సామాన్ తేటానికి వెళ్ళున్నాడు. అవి కూడా తెచ్చేసినాక ఒక రైస్ వేపించేస్తే కస్టమర్ కూడా తినేస్తాడు. పని అయితే పొద్దున ఉంటుందండి. పని ఎక్కువ ఆదాయం తక్కువ అన్నట్టు. కానీ నూడిల్స్ వరకు మనకు సంబంధం లేదు, అన్నీ ఆ పిల్లోడే చేసేసుకుంటాడు. చిత్తం వరకు ఇస్తే సరిపోద్ది. దొండి ఒక రైస్ చెప్పాను కదా, రైస్ కూడా వేస్తున్నాడు. ఐదు నిమిషాలతో వేస్తాడు, చాలా ఫాస్ట్గా వేస్తారండి. దొండి చికెన్ రైస్ అండి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా సాయంత్రం నేను టిఫిన్స్ చేసుకుంటున్నాను. బోండాలు వడలు అన్నీ వేసాను. చిన్న బిట్టు షూట్ చేశానండి. బజ్జీలు చూడండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే ఏ వీడియోలు కావాలో ఫుడ్కి సంబంధించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను చేసి చూపిస్తాను. Bye friends.